చాలామంది జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలకే సతమతమైపోతూ, కృంగిపోతూ, డిప్రెషన్కు లోనైపోతూ ఉంటారు. నిరాశ, నిస్పృహలో బతికేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి పచ్చి నిజాలు తెలియకే. జీవితంలో ఎంత తొందరగా ఈ పచ్చి నిజాలు తెలిస్తే అంత తొందరగా మైండ్ సెట్ స్ట్రాంగ్ అవుతుంది, వాళ్ళు బలవంతులుగా తయారవుతారు. నిజంగా చెప్తున్నా, ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. చివరి 3 పాయింట్స్ చాలా బాగుంటాయి, చివరి వరకు చూసేయండి. మన జీవితంలో తెలుసుకోవాల్సిన పచ్చి నిజాలు. నెంబర్ 1, మనం ప్రతిసారి గెలవలేం. మనం ఏదన్నా మాట్లాడుతూ ఉన్నా, ఏదన్నా ఆర్గ్యుమెంట్ చేస్తున్నా, లేదన్నా ఏదన్నా ఆట ఆడుతున్నా, ఏదైనా పని చేస్తున్నా ప్రతిసారి గెలవాలనుకుంటాం. కానీ అది అన్నిసార్లు సాధ్యపడదు. ఇప్పుడు క్రికెటో కబడ్డీయో ఉంది, చాలా టీంలు పోటీ పడతాయి, కానీ ఒక్క టీం మాత్రమే గెలుస్తుంది. ప్రతిసారి గెలుస్తుందా? ఇప్పుడు ఒక టీం గెలిస్తే ఇంకోసారి ఇంకో టీం గెలుస్తుంది. జీవితంలో కూడా అంతే. మనం గెలవాలనుకోవటం తప్పు కాదు, కానీ ఓడిపోయామని కృంగిపోతూ, నిరాశపడుతూ డిప్రెషన్ ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మన సంతోషం అనేది గెలుపోటములను బట్టి కాకుండా చేసే ప్రయత్నాన్ని బట్టి ఉండాలి. అది తెలిసిన రోజే మనం నిజంగా సంతోషంగా ఉంటాం. ఏ ప్రయత్నం అయితే సంతోషంగా చేస్తామో అప్పుడే మనం గెలిచినట్టు లెక్క. కాబట్టి జీవితంలో ప్రతిసారి గెలవాలనుకోవడం తప్పు కాదు, ఓడిపోయామని కృంగిపోవాల్సిన పని లేదు. కాబట్టి జీవితంలో ప్రతిసారి మనం గెలవలేం, ఇది ఎప్పుడు మైండ్లో పెట్టుకోవాలి. నెంబర్ 2, గతం గతః, గతాన్ని మార్చలేం. మన బ్రతుకంతా మార్చలేని గతం గురించో జరగబోయే భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే మన బ్రతుకు అనేది ఈ క్షణంలో మాత్రమే ఉంటుంది. ఈ క్షణం ఎలా గడిపితే అలానే ఉంటుంది. ఎందుకంటే ఈ క్షణం అనేది జరిగిపోయిన క్షణానికి భవిష్యత్తు లాంటిది, జరగాల్సిన క్షణానికి గతం లాంటిది. అంటే ఈ క్షణంలోనే కదా అంతా ఉంది. నువ్వు ఈ క్షణం ఎలా గడిపితే భవిష్యత్తు లేదా బతుకంతా అలా ఉంటుందని కదా అర్థం. కాబట్టి మార్చలేని గతం గురించో, జరిగిపోయిన దాని గురించో, జరగాల్సిన దాని గురించో పిచ్చి కలలు, పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా ఇది మంచి అయినా చెడైనా ఈ క్షణాన్ని ఆస్వాదిస్తే జీవితం అద్భుతంగా ఉంటుంది. నెంబర్ 3, ఇక్కడ ఏ బంధము శాశ్వతం కాదు. ఇక్కడ మనం ఒక విషయం గ్రహించాలి. అదేంటంటే అసలు మన బ్రతుకే గ్యారంటీ లేదు. నేను చెప్పేది వేదాంతం అనుకోకపోతే మనం ఒంటరిగా పుట్టాం, ఒంటరిగా పోతాం. ఈ నడుమునంతా మిగతా బంధాలన్నీ నాటకాలే, రక్త సంబంధాలు తప్ప ఈ ప్రపంచంలో ఏ బంధమైనా సరే అవసరాలు అవకాశాల మీద నడుస్తుంది తప్ప నిన్ను ఉద్ధరించాలనో నీ కోసం ఏదైనా చేయాలనో ఎవ్వరూ ఉండరు. ఏదైనా బంధం వచ్చిందంటే అది కొంతకాలం ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది. ఎందుకంటే అవసరం తీరిపోతుంది కాబట్టి. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకొని ఏ బంధంతో అయినా ట్రావెల్ చేస్తే మన బ్రతుకు ప్రశాంతంగా ఉంటుంది.
లేకపోతే వాడు వదిలేశాడు, ఇది వదిలేసింది, ఇవన్నీ పిచ్చి ఆలోచనలు మైండ్లో పెట్టుకొని బ్రతికేస్తే నిజంగా జీవితం అంతా బాధపడుతూనే ఉంటావు. కాబట్టి ఏ బంధం శాశ్వతం కాదు అని, మన బ్రతికే శాశ్వతం కానప్పుడు ఏ బంధం శాశ్వతం కాదు అని మైండ్లో పెట్టుకొని బ్రతికితే చాలా సమస్యలకు సొల్యూషన్ దొరికినట్టే. నెంబర్ 4, ఇక్కడ ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు. ఇప్పుడు మంచోడు అని చెప్పేవాళ్ళు అన్ని మంచి క్వాలిటీసే ఉంటాయా? కొన్ని చెడ్డ క్వాలిటీస్ ఉంటాయిగా. అలాగే చెడ్డోడు అని చెప్పేవాళ్ళు అన్ని చెడ్డ క్వాలిటీసే ఉంటాయా? కొన్ని మంచి క్వాలిటీస్ ఉంటాయి కదా. కాబట్టి ఇది మంచి, ఇది చెడ్డు అని మనం ఎప్పుడు జడ్జిమెంట్ కోణంలో ఉండకూడదు. మంచోళ్ళలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడ్డోడిలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. అలాగే అందరిలో మంచి చెడు రెండు ఉంటాయి. ఇక్కడ మంచి చెడు అనేది పరిస్థితులను బట్టి మాత్రమే మారుతూ ఉంటుంది, మనుషులను బట్టి కాదు. ఆ మనుషులకున్న పరిస్థితులను బట్టి మారుతుంది. కాబట్టి జడ్జిమెంట్ కోణంలో కాకుండా ఒక మనిషిని మనిషిగా మాత్రమే చూడాలి. నెంబర్ 5, ఇక్కడ మనం అందరికీ నచ్చం. మనల్ని సృష్టించిన దేవుడే అందరికీ నచ్చనప్పుడు ఆఫ్టర్ ఆల్ మనం మానవ మాత్రులం, మనం అందరికీ నచ్చటం ఏంటి? పిచ్చి భ్రమలు కాకపోతే. మనల్ని ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, మనల్ని నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం ఇష్టపడే వాళ్ళతో మనం ట్రావెల్ చేయొచ్చు, నచ్చని వాళ్ళని పక్కన పెట్టేయచ్చు. ఎందుకంటే జీవితంలో ఏ ఒక్కరిద్దరు ముగ్గురితో కాదు కదా, ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఎవరో ఒక్కళ్ళిద్దరు ఇష్టపడలేదని, ఎవరో ఒక్కళ్ళిద్దరికి మనం నచ్చలేదు అని మన జీవితం ఇంతటితో ఆగిపోకూడదు, ఇంతటితో ముగించకూడదు. కాబట్టి జీవితం అద్భుతమైనది, మనల్ని ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నెంబర్ 6, ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రత్యేకమే. ఇప్పుడు చిన్నప్పుడు మనం క్లాస్ రూమ్లో చూసుకుంటాం, ఒకళ్ళు బాగా చదువుతుంటారు, మన పక్కనే ఆటలాడుతూ వాడు ఎక్సలెంట్గా రాణిస్తుంటాడు. లేకపోతే మన పక్కన ఉన్నవాడు ఒక పెద్ద ప్లాట్ కొంటాడు, ఒక కారు కొంటుంటాడు, లేదా క్రికెట్లోనూ ఏదో ఒక రంగంలో రాణిస్తూ ఉంటాడు. మనం వాడిని చూసి ఏర్చపడటము, లేకపోతే వాడితో పోల్చుకొని మన బతుకేంద్ర ఎలా ఉందనుకుంటూ ఉంటాం. నిజం చెప్తున్నా, ఇక్కడ ఎవడి బతుకు వాడిది, ఎవడి ప్రత్యేకత వాడిది. వాడి ప్రత్యేకత ఏంటో వాడికి తెలుసు కాబట్టి వాడు అద్భుతంగా రాణిస్తున్నాడు. మన ప్రత్యేకత ఏంటో మనకు తెలియదు కాబట్టి మనం ఇక్కడే ఉండిపోయాం. కాబట్టి మనం ఏం చేయాలరా అంటే ఇంకొకరితో పోల్చుకోకూడదు. మన ప్రత్యేకత ఏంటో మనం ఫైండ్ అవుట్ చేస్తే మనం అద్భుతంగా రాణించవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరికి, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకత ఫైండ్ అవుట్ చేసిన రోజే మన జీవితం మొదలైనట్టు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రత్యేకమే. నెంబర్ 7, ఈ క్షణం గడిచిపోతుంది. భగవద్గీత సారాంశం మొత్తం ఇదే. ఇది నేను వినగానే ఏంటి ఇంత సింపుల్గా ఉంది అనిపించింది, కానీ నిజమైన జీవిత సత్యం ఇదే. నువ్వు భరించలేనంత బాధల్లో ఉన్నా, పట్టలేనంత సంతోషంలో ఉన్నా ఈ క్షణం అనేది ఖచ్చితంగా గడిచిపోతుంది. కాబట్టి నాకే సమస్యలు వస్తున్నాయి, నేనే ఓడిపోతున్నానని భయపడాల్సిన పని లేదు. విపరీతంగా సంపాదిస్తున్నా, సంతోషంగా ఉన్నానని గర్వపడాల్సిన పని లేదు. అది ఏదైనా ఈ క్షణం వరకే. వచ్చిన క్షణాన్ని మనం హ్యాపీగా ఆస్వాదిస్తూ ఆనందిస్తూ గడపటమే. అదే నిజమైన జీవిత సత్యం. కాబట్టి ఈ పచ్చి నిజాలన్నీ మనం ఎంత తొందరగా తెలుసుకుంటే అంత తొందరగా లైఫ్లో రాణించగలుగుతాం. అంతే తప్ప ప్రతిదానికి కుంగిపోతూ, ప్రతిదానికి బాధపడుతూ నా బ్రతుకింతే అని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే ఏదైనా ఈ క్షణం మాత్రమే, నెక్స్ట్ క్షణం మారిపోతుంది. మన జీవితం కూడా అంతే. ఈ క్షణం ఎలా ఉందంటే ఇంకో క్షణం బాగున్నట్టే. కాబట్టి మీరంతా కూడా జీవితంలో అద్భుతంగా రాణిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ మిస్టర్ రావు. Thank you. జై హింద్.